నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము మరియు ఎహోవా మోషేతో ఇట్ల నేను చూడుము నేను యూదాగోత్రంలో హూరు మనముడును ఊరు కుమారుడునైన బెసలేలు అను పేరు గల వాన్ని పిలిచితిని విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకును పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును కర్రను కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగున్నట్లు వాని దేవుని ఆత్మ పూర్ణినిగా ఉన్నాను మరియు నేను దాను గోత్రములోని అహీసాముకు కుమారుడైన అహోలియాబును అతనికి తోడు చేసి నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయునట్లు జ్ఞాన హృదయులందరి హృదయములలో జ్ఞానమును ఉంచి ఉన్నాను ప్రత్యక్షపు గుడారమును సాక్ష్యపు మందసమును దానిమీదనున్న కరుణాపీఠమును ఆ గుడారపు ఉపకరణములన్నిటినీ బల్లను దాని ఉపకరణములను నిర్మలమైన దీపవృక్షమును దాని ఉపకరణములన్నిటినీ వేదికను దహన బలిపీఠమును దాని ఉపకరణములన్నిటినీ గంగాళమును దాని పీఠను యాజక సేవ చేయునట్లు సేవా వస్త్రములను యాజకుడైన అహరోను యొక్క ప్రతిష్టిత వస్త్రములను అతని కుమారుల వస్త్రములను అభిషేక తైలమును పరిశుద్ధ స్థలము కొరకు పరిమళ దూప ద్రవ్యములను నేను కాజ్ఞాపించిన ప్రకారముగా వారు సమస్తమును చేయవలను మరియు ఎహోవా మోషేతో ఇట్లనెను నీవు ఇస్రాయలీలతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలను మిమ్మను పరిశుద్ధపరచు ఎహోవాన్ నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గురు తగును కావున మీరు విశ్రాంతి దినమును ఆచరింపవలను నిశ్చయముగా అది మీకు పరిశుద్ధము దానిని అపవిత్రపరచువాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును ఆరు దినములు పనిచేయవచ్చును ఏడవ దినము యహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతి వాడును తప్పక నందును ఇస్రాయలీలు తమ తరతరములకు విశ్రాంతి దినాచారమును అనుసరించి ఆ దినమును ఆచరింపవలను అది నిత్య నిబంధన నాకును ఇస్రాయలీలకును అది ఎల్లప్పుడూనూ గురుతయిండును ఏలయనగా ఆరు దినములు ఎహోవా భూమ్యాకాశములను సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించిన చెప్పుము మరియు ఆయన సినాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనము గల రెండు పలకలను అనగా దేవుని వేలితో వ్రాయబడిన రాతి పలకలను అతనికిచ్చెను